హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు ఒక మంచి రెసిపీ అయితే healthy రెసిపీ అనేది చేసి చూపిస్తున్నాను. ఇది మనకి వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటారు కదా, అలాగే ఎనర్జీ రావాలి వాళ్ళు ఈ ఫుడ్ తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అది ఏంటి అని అంటే protine dosa అండి. ఇది చాలామంది ఫైబరు, ప్రోటీన్ అన్నీ కూడా ఒకేసారి అందాలి అని అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇది బ్రేక్ఫాస్ట్ టైంలోనే కాదండి, ఈవినింగ్ సరే. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ టైం ఈవినింగ్ కన్నా బ్రేక్ఫాస్ట్ టైంలో ఏంటంటే మనకి బేగా డైజెషన్ అనేది అవుతుంది కదా, protine dosa కాబట్టి. ఇది నేను శనగలు ఉంటాయి కదండి, కొమ్ము శనగలు, మనకి హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇవి ఉడకబెట్టుకొని అది తింటాము, కర్రీ చేసుకుంటాము, చాలా చాలా చేసుకోవచ్చు వీటితోని. నేనేంటంటే వీటితోని దోశ ట్రై చేశానండి, చాలా బాగా వచ్చిందనమాట. అందుకని ఈ రెసిపీ అనేది మీకు నేను షేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా శనగల్ని నేను ఒక 2 కప్పులు అయితే నానబెట్టానండి. ఒక 2 కప్పులు శనగలు తీసుకున్నాను. ఎందుకంటే మీకు క్వాంటిటీ చెప్పనవసరం లేదండి, ఎందుకంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంత అనమాట. ఇందులో ఇంకా ఏమీ కొద్దిగా అవి ఇవి ఎక్కువగా ఏం కలపాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏం కలపాలనేది కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ నేను ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నానండి శనగల్ని. మనం అప్పటికప్పుడు నానబెట్టుకుంటే శనగలు అవ్వవు కదా, అందుకని చెప్పేసి ముందు రోజు నైట్ అంతా కూడా మనం శనగలు అనేవి నానాలన్నమాట. అప్పుడే దోశ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ ఏంటంటే నేను సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. అదే గోధుమ నూక ఉంటుంది కదా, గోధుమ నూక అనమాట. ఎక్కువ తీసుకోవట్లేదు, ఒక చిన్న కప్పుతో తీసుకుంటున్నాను అంతే. మీతోనే మాట్లాడుతున్నానండి నేను. కొద్దిగా రవ్వ తీసుకున్నాను కదా, గోధుమ నూక ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి ఏరుతున్నాను అనమాట. పప్పులు కానీ అవి కానీ ఏం చేసినా కూడా ముందుగా నేను అందులో ఏమైనా రాళ్ళు కానీ ఏమైనా ఉన్నాయేమో అని చూసుకుంటాను అనమాట, చెక్ చేసుకుంటాను ఎప్పుడూను. కొలత కాబట్టి మళ్ళీ అదే గిన్నెలో నేను వేసేస్తున్నాను.
అలాగే దీనికి పెరుగు కూడా కావాలన్నమాట. ఫ్రిడ్జ్లో నుంచి పెరుగు తీసి బయట పెట్టుకున్నాను. ఇదిగోండి చూసారు కదా, ముందు రోజు నానబెట్టిన శనగలు అనమాట. నేను ఒక 2 కప్పులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. బాగా కడిగిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకుందాం వీటిని. ఇదిగో చూసారు కదా, ఈ కప్పుతో నేను కప్పుడు సూజీ రవ్వ అంటారు, అలాగే గోధుమ నూక అంటాం కదా, ఉప్మా చేసుకుంటాం ఆ ఉప్మా నూక. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నానండి, బాగుంటుంది అనమాట. పెరుగు అదే కప్పుతో నేను పెరుగు వేసుకుంటున్నాను. మీ దగ్గర గడ్డ పెరుగు ఉంటే ఇంకా మంచిది. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపోతుందా లేదని చెప్పి మళ్ళీ ఇంకొద్దిగా సాల్టే వేసుకున్నానండి నేను. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. మన దోశల పిండి ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో అలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట దీన్ని. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇదిగో చూడండి, ఇప్పుడు దీన్ని గిన్నెలోకి అయితే వేసుకుందాం. గిన్నెలో వేసుకొని మూత పెట్టేసుకొని ఒక పావు గంట 20 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టుకుందామండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుదాం. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను కదా, ఒక 20 నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఇప్పుడు వీటితో మనం దోశ అనేది వేసుకుందామండి. మధ్యలో పలుకుల్లా అస్సలు రాకుండా ఉండేలాగా మెత్తగా అయితే మిక్సీ పట్టండి. నేనేంటంటే మిక్సీ పట్టేటప్పుడు చిన్న చిన్న పలుకుల్లా ఉండిపోయాయి అనమాట. కాబట్టి అస్సలు మిక్సీ అనేది చిన్న పలుకు కూడా లేకుండా మెత్తగా అయితే పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముందు హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి దోశ వేసే వరకును. దోశ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ముందు.
ముందు కొద్దిగా ఆయిల్ వేసాను కదా, ఇలా వస్తుంది. లేదంటే పలచగా వస్తుంది. మళ్ళీ నేను చెప్పాను కదండి, చిన్న పలుకులు పలుకులుగా ఉంచాను కాబట్టి కూడా ఇలా ఉంది. లేదంటే మన dosa ఎలా ఉందో అలాగే వస్తుంది అనమాట. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. లేదు అంటే గీ వేసుకుంటానంటే ఇంకా మంచిది, గీ అయినా వేసుకోండి. సిమ్లో పెట్టుకొని అలాగా మనకి అట్ట అనేది కాలాలి. హైలో అస్సలు పెట్టొద్దండి, ఎందుకంటే శనగలది కాబట్టి మంచిగా రోస్ట్ అవ్వాలి. ఇదిగో చూసారా ఎంత బాగుందో, చాలా మంచిదండి. మనకి కొమ్ము శనగలు అనేవి మామూలుగా హెల్త్కి కూడా చాలా మంచిది. మనం వారానికి ఒక 2 సార్లు అయినా ఈ దోశల్ని తీసుకోవడం కూడా మంచిది మనకి. లేదంటే ఉట్టి శనగలైనా తీసుకుంటాం కదా, ఎప్పుడు రొటీన్గా అలాగే కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేస్తే మనకి బాగుంటుంది. దీన్ని కొబ్బరి చట్నీతో కానీ తిన్నా లేదా టమాటా చట్నీతో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. అలాగే మిగిలిన దోశలన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ dosa వల్ల మనకి protine వస్తుంది, అలాగే మనకి ఐరన్, బ్లడ్ కూడా చేరుతుందండి. చాలా చాలా మంచి శనగలు అనమాట ఇవి, బ్లాక్వి, అదే బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా. నేను కొత్తిమీర వేసుకున్నాను, మీరు కూడా దాని ప్లేస్లో కరివేపాకు ఏదైనా వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా దోశలన్నీ కూడా వేసుకున్నానండి. నచ్చిందా అండి మీకు వీడియో? నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.